ఓం సాయిరామ్. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. సాయిబాబా దయ వల్ల అందరూ ఎక్కడున్నా సుఖంగా సంతోషంగా ఎప్పుడూ కూడా అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని చెప్పి బాబాగారి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియో అనేది మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియోలో Sai pilupu ద్వారా మనకు వచ్చినటువంటి సందేశం ఏంటంటే, నాపై గౌరవంతో ఇప్పుడే నన్ను తాకి ఈ సందేశాన్ని పూర్తిగా విను అని బాబాగారి సందేశం ద్వారా మన ముందుకైతే వచ్చారండి. సందేశాన్ని ఎందుకు అందించాలనుకుంటున్నారు అనేది మనం ఆయన మాటల ద్వారానే తెలుసుకుందాం. వీడియో మొదలుపెట్టే ముందు ప్రతి ఒక్కరికి ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఈ సందేశం కనుక మీ అందరికీ మనస్ఫూర్తిగా నచ్చినట్లయితే మన వీడియోకి తప్పకుండా ఒక లైక్ చేసి మరి కొంతమంది సాయి భక్తులకైతే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తుంటే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ అయితే ఇవ్వండి. ఎలాంటి కష్టాలు సమస్యలున్నా కూడా నాకు కామెంట్ అయితే ఖచ్చితంగా రాయండి. నేను బాబాగారి గుడికి వెళ్ళినప్పుడల్లా మీ పేర్లు చదివి తప్పకుండా ప్రేరిత చేయిస్తాను. బాబాగారి సందేశాన్ని వినే కన్నా ముందు చాలామంది ఎక్కడెక్కడో జాతకం అనేది చెప్పించుకుంటూ ఉంటారు కదండి. చాలామంది ప్రయోజనం పొందక కూడా చాలా బాధపడుతూ ఉంటారనమాట. ఎంతోమంది దగ్గర చూపించుకుంటూ ఉంటారు, కానీ పరిష్కార మార్గం లభించకపోవచ్చు అనమాట. కానీ ఈ గురువుగారి దగ్గర చూపించుకున్న ప్రతి ఒక్కరికి కూడా 100% పరిష్కార మార్గం లభించిందండి. చాలా నమ్మకమైనటువంటి గురువుగారు. తప్పకుండా మీరు ప్రయత్నం చేసి చూడండి, మీకు అంతా కూడా మంచి జరుగుతుంది. షిరిడి సాయిబాబా ఆశీస్సులతో మనకి జాతకం అనేది చెప్తారండి ఈ గురువుగారు. ఉన్నది ఉన్నట్లుగా మన జీవితంలో మనం ఎలాంటి సమస్యనైతే ఎదుర్కొంటున్నామో వాటన్నిటికీ శాశ్వత పరిష్కారం లభించేలాగా చేస్తారనమాట. వీరి నెంబర్ వచ్చేసి 8886784446. ఫోన్ ద్వారానే మీకు జ్యోతిష్యం చెప్తారు. ప్రేమ సమస్యలు, పెళ్లి సమస్యలు, మనోవేదన, శత్రు సమస్యలు, పిల్లల పొరపాట్లు, భార్యాభర్తల మధ్య సమస్యలు, ఇంకా కుటుంబ కలహాలు, ఇవి ఏ సమస్యలు ఉన్నా సరే గురువుగారికి నమ్మకంతో తప్పకుండా ఒకసారి కాల్ చేయండి. సమస్యను ఉన్నది ఉన్నట్లుగా చెప్పుకోండి. సమస్యకు తగినటువంటి పరిష్కారం పూజలు కానీ లేదా పరిహారాల రూపంలో చాలా చక్కగా వివరిస్తారు. చాలా నమ్మకమైనటువంటి గురువుగారు అనమాట. తప్పకుండా ప్రయత్నం చేసి చూడండి, మీకంతా కూడా మంచి జరుగుతుంది. ఇప్పుడు బాబాగారి సందేశాన్ని విందామా మరి? ఈ గురువారం రోజున నీకు వచ్చినటువంటి సందేశాన్ని పూర్తిగా ఆలకించు. నన్ను తలుచుకుంటూ నన్ను తాకుతూ ఈ సందేశాన్ని పూర్తిగా విను. నువ్వు పోగొట్టుకున్నది ఏదైనా కావచ్చు, నీకు తిరిగి తప్పకుండా వచ్చేలాగా నేను నీకు చేస్తానని ఎన్నోసార్లు మాటిచ్చాను. అనవసరంగా ఏదైనా సరే నువ్వు బాధపడి కోల్పోవద్దు. అంటే ఈరోజు నేను ఆ బంధం ఎంతో సంతోషంగా ఉండేవాళ్ళం కదా అని మనసులో ఎన్నో రోజులుగా కుమిలిపోతూ ఉండవచ్చు. లేదంటే ఏదైనా ముఖ్యమైనటువంటి నీకు చాలా అవసరమైనటువంటి ఒక వస్తువును పోగొట్టుకొని ఆ వస్తువును బాధపడి అంటే పోగొట్టుకొని చేజార్చుకొని అది ఉంటే బాగుండని అనవసరంగా ఆలోచించుకుంటూ ఉంటే ఎలా చెప్పు? అది ఇలా చేసి ఉంటే బాగుండేదేమో, ఇలా చేయక ఉండకపోయింటే బాగుండేదేమో అని ఆ వస్తువు గురించి ఎదురు చూస్తూ బాధపడుతున్నావా? ఆ వస్తువుని తప్పకుండా పొందడానికి కావచ్చు, లేదంటే సమయం నీకు సమయాన్ని అయితే తప్పకుండా నీకు దేని గురించి అయితే బాధపడుతూ ఏ వస్తువునైతే ఏ బంధాన్ని అయితే పోగొట్టుకొని బాధపడుతూ ఇప్పటికే దాని గురించి దాని విలువ గురించి నువ్వు తెలుసుకున్నావు కదా.
వాటినైతే తీసుకొచ్చి ఇవ్వగలను. కానీ జరిగిపోయినటువంటి కాలాన్ని, జరిగిపోయినటువంటి సమయాన్ని మాత్రం నీకు తెచ్చి ఇవ్వలేను. ఎందుకంటే ఎన్నోసార్లు చెప్పాను, మరలా మరలా ఇప్పుడు కూడా చెప్తున్నాను, ఎప్పుడైనా కానీ ఏ పనైనా కానీ సమయానికి మాత్రమే. ఒకసారి సమయం దాటిపోతే మరలా మనం అదే సమయానికి చేయాలనుకున్నటువంటి పనిని కూడా చేయలేము. ఎప్పుడూ కూడా ఏదైనా కానీ సమయానికి చాలా కట్టుబడి ఉండాలి. ప్రతి పనిని కూడా సమయానికి తగిన విధంగా ముందే చూసుకోవాలి, చేసుకోవాలి. అలాగే ఆ పని అంటే మనం ఆ పనిలో విజయం అయ్యామా లేదా అనేది వేరే విషయం, కానీ మన పని మనం సక్రమంగా ఖచ్చితంగా చేసే తీరాలి. కాబట్టి సమయం చాలా విలువైనది. ఏ పనైనా కానీ జాగ్రత్తగా సమయం ప్రకారమే చేసుకుంటూ వెళ్ళాలి. ఇక నిన్ను వెతుక్కుంటూ వచ్చిన దాన్ని దేన్ని కూడా ఇక్కడి నుండి వదులుకోవద్దు. ఇక నిన్ను విడిచిపెట్టిన వెళ్ళిన వారి గురించి విడిచిపెట్టి వెళ్ళిపోయినటువంటి వస్తువును కానీ అసలు పట్టించుకోవద్దు. బంధం అయితే శాశ్వతమని అనుకున్నావో ఆ బంధాన్ని అనవసరంగా లేనిపోని అనుమానాలతో కావచ్చు, లేదంటే తొందరపాటు నిర్ణయాల వల్ల కావచ్చు దూరం చేసుకొని ఉండొచ్చు. ఆ బంధాన్ని నువ్వు ఇప్పటికైనా సరే వారి విలువను అలాగే వారి గురించి పూర్తిగా అర్థం చేసుకొని బాధపడుతున్నావు కాబట్టి బాబా నీ కోసం మరలా ఒక జీవితాన్ని ప్రసాదించాలి అనే ఉద్దేశంతో, తిరిగి నీకు మంచి జీవితాన్ని ప్రసాదించాలి అనేటువంటి నెపంతో బాబా నీకు ఒక మంచి సందర్భాన్ని కానీ, ఒక మంచి శుభవార్తను కానీ, ఒక సరైనటువంటి జీవితాన్ని నీకు తప్పకుండా అందించబోతున్నాడు. వాటన్నిటినీ గుర్తు తెచ్చుకుంటూ సంతోషంగా నీ జీవితంలో నువ్వు గడపాలని ఆశిస్తున్నాను. ఎప్పుడూ కూడా నువ్వు నీకు ఒక మంచి జీవితాన్ని అందించబోతున్నాడు అని అనుకో. ఇక నుండి వచ్చేటువంటి రోజులన్నీ కూడా అంటే ఏ బంధమైతే నీ నుండి ఇప్పుడు దూరం అయిందో ఆ బంధం మరలా నీకు దగ్గర అవుతుంది. అయినా వారితో జాగ్రత్తగా ఉండాలి. అనుమానాలకు అలాగే వారిపై ఉన్నటువంటి ప్రేమను కానీ గౌరవాన్ని కానీ ఏమాత్రం తగ్గించే విధంగా వారితో నువ్వు ప్రవర్తించొద్దు. ప్రతి ఒక్కటి కూడా ఒకటికి రెండు సార్లు మిమ్మల్ని మీరే పరీక్షించుకోవాలి. జాగ్రత్తగా ఆలోచించుకొని ఏ పనైనా ఒకరిని ఒకరికి గౌరవించుకుంటూ ముందే నిర్ణయించుకొని నిర్దేశించుకొని వారి సమయానికి చేసుకుంటూ మీరు చక్కగా ఆనందంగా ఉంటేనే కదా రేపటి రోజున మీ కుటుంబ సభ్యులు కూడా లేదంటే సమాజంలో ఉన్నటువంటి నలుగురు వ్యక్తులు కానీ మీకు గౌరవాన్ని కానీ ఏదైనా కానీ ఇచ్చేది. కాబట్టి జాగ్రత్తగా మీరు బలంగా ఉండాలి. మీ మనస్సులు కూడా బలంగా ఉంచుకోవాలి. ప్రతి విషయానికి కూడా తొందరపాటు నిర్ణయాలు తీసుకోకూడదు. అలాగే ఒకటికి రెండు సార్లు ఆలోచించుకొని ఏ నిర్ణయమైనా తీసుకోవాలి. అలాగే ముందు ముందు రోజుల్లో ఏం జరుగుతుందో తెలియదు కాబట్టి ఉన్న రోజులు సంతోషంగా, ఆనందంగా, ప్రశాంతంగా గడపడానికి ప్రతి ఒక్కరూ కూడా ప్రయత్నించాలి. రేపన్న రోజు ఏం జరుగుతుందో మనకు తెలియని రోజు. ఆ రోజైనా కానీ గొడవలకు అలాగే కుళ్ళు కుతంత్రాలను తావు లేకుండా నలుగురితో సంతోషంగా మాట్లాడుతూ కుటుంబ సభ్యులతో ప్రశాంతంగా గడపడం ఇదే కదా నిజమైనటువంటి సంపద. అంతకు మించినటువంటి సంపదన మానవుడికి ఎక్కడ ఉంది చెప్పు?
ఇంకేం కావాలి? జీవితంలో కొందరితో వాదించడం అనవసరం అని అనుకున్నప్పుడు అసలు వారితో కక్ష సాధింపులు చేపట్టుకోకూడదు. అలాగే కుమిలిపోకూడదు. ఇక మీ బంధం మధ్య అబద్ధం అనే వాటికి చోటు చేసుకోకుండా నిజాయితీగా జీవితాన్ని గడపాలి. మీ బంధం మధ్య అబద్ధం అనేటువంటి అపనమ్మకం కానీ ఏవి ఉండకూడదు. అబద్ధం అందంగా ఉంటుంది, వినడానికి వినసొంపుగా కూడా ఉంటుంది, నమ్మడానికి అసలు వీలుగా కూడా ఉంటుంది. ఎందుకంటే దానికి రూపం అనేది మనమే ఇస్తాం కాబట్టి అది నిజం వినడానికి కఠినంగా ఉంటుంది, మనసుకు చూడడానికి బాగుండదు, నమ్మడానికి కష్టంగా ఉంటుంది. ఎందుకంటే అది ఏ రూపం లేకుండా ఉంటుంది కాబట్టి. అబద్ధంతో మొదలైంది ఏది కూడా ఎక్కువ రోజులు నిలవదు. అది స్నేహమైన, జీవితమైన, బంధమైన ఏదైనా కావచ్చు. కాబట్టి ఒకరికి ఒకరు అబద్ధాలు చెప్పుకోకుండా, ఒకరికొకరు అపనమ్మకాలతో ఉండకుండా చక్కగా గౌరవంగా ఏ బంధాన్నైనా సరే నమ్మితే ప్రాణమైనా సరే ఇచ్చే విధంగా ఉండండి. ఇక ఎవరి గురించి ఎక్కువగా ఆలోచించకండి. మీ మనశ్శాంతిని మీరే దూరం చేసుకున్న వారవుతారు. ఎప్పుడు కూడా ఎవరి గురించి అయినా సరే ఎక్కువగా ఆలోచిస్తే ఏమవుతుంది? మీ మనశ్శాంతిని మీరు దూరం చేసుకున్న వారు అవుతారు. కాబట్టి నిజం అనేది నీతిగా ఉన్నప్పటికీ ఒంటరే అవుతుంది. కాబట్టి ఇప్పుడు ఏ బంధం కూడా నిజంగా నీతిగా ఉంది కాబట్టే ఆ అబద్ధం అనేది నమ్మిస్తూ నటిస్తూ దగ్గరే ఎప్పుడు కూడా మోసం చేస్తూనే ఉంటుంది. ఎప్పుడు కూడా అలాంటి వారిని గుర్తించకుండా నిజంగా నీతిగా ఉండేవారిని మాత్రం ఒంటరిగా చేసుకొని మీకు మీరే బాధపడుతూ ఉన్నారు. వారిని దూరం పెట్టేసి మీ మనసులను కూడా మీరు బాధించుకుంటూ ఉన్నారు. చూడండి, అక్కైనా తమ్ముడైనా లేదా అమ్మైనా నాన్నైనా చెల్లైనా ఏ బంధమైనా సరే ఎవరైనా సరే ఏదైనా మన బంధమే కదా. కేవలం ఈ జన్మ మాత్రమే వారికి మనం రుణపడి ఉంటాం. కాబట్టి ఈ జన్మలో మనకు ఏ బంధం అయితే మనకు భగవంతుడు ప్రసాదిస్తాడో ఆ బంధాన్ని మనం తప్పకుండా స్వీకరించి ప్రతి ఒక్కరం కూడా సంతోషంగా ఉండాలి. వచ్చే జన్మ అంటూ ఉందో లేదో మనకే తెలియదు. కాబట్టి ఈ జన్మలో మనకిచ్చినటువంటి బంధాలను నిలబెట్టుకొని దూరం చేసుకోకుండా జాగ్రత్తగా ఉన్నన్ని రోజులు సంతోషంగా వారితో గడిపేందుకు అనవసరంగా మన మనసును కష్టపెట్టుకొని వారిపై కక్ష సాధింపులను పెంచుకొని దూరం పెట్టడం వల్ల మనకి ఎప్పటికైనా జీవితంలో ఒంటరిగా మిగిలిపోయిన వారం అవుతాం. కాబట్టి ఉన్నటువంటి బంధాలన్నిటినీ కూడా స్వాగతించి ప్రతి ఒక్కరితో సంతోషంగా ఆనందంగా మిగిలేందుకు ప్రతి ఒక్కరం ప్రయత్నిద్దాం. ఇక మనకు తెలియకుండా మన వంతు మనం ఎప్పుడూ కూడా ప్రశాంతంగా నలుగురు మంచి కోరుకుందాం. కానీ మనకు తెలియకుండా ఎవరైతే మనకు ద్రోహం అయితే చేస్తూ ఉంటారో, మనకు తెలియకుండా ఎవరైతే మనకు కీడును తలపెట్టాలని కోరుకుంటారో వారందరినీ కూడా భగవంతుడు తప్పకుండా మన నాశనాన్ని కోరుకుంటారో, మనల్ని కూడా మోసం చేస్తారో, మన నుండి ఎప్పటికీ కూడా తప్పించుకుంటారేమో కానీ కర్మఫలం నుండి తప్పించుకోలేరు. ఇక ఈరోజు ఎప్పుడు కూడా నీ జీవితంలో గుర్తుండిపోయే రోజుగా తప్పకుండా నీ జీవితం సంతోషంగా, పట్టరాని సంతోషంతో నీ గుమ్మం ముందు ఎప్పుడు కూడా నిల్చొని ఈ సాయి మీకు అనేక రకాలైనటువంటి మంచి మంచి శుభవార్తలను, అలాగే అనేక రకాలైనటువంటి మంచి మంచి ఆనందకరమైనటువంటి జ్ఞాపకాలను మీకు తప్పకుండా అందిస్తూనే ఉంటాడు. కానీ మీరు ఎప్పుడు కూడా బాధపడుతూ దిగులుగా కూర్చునడం వల్ల మనకు వచ్చే లాభం ఏమిటి? నష్టం తప్ప అనారోగ్యం పాలవుతాం. అలా ఆలోచించడం వల్ల ఇంకా ఇంకా రెట్టింపు బాధలను పడాల్సి వస్తుంది. అనారోగ్యం పాలవడం వల్ల ఉన్నన్ని రోజులు మనసుని కష్టపెట్టుకోకుండా వచ్చినటువంటి జీవితంతో, ఇచ్చినటువంటి భగవంతుడు ఇచ్చినటువంటి జీవితంతో ప్రతి ఒక్కరం సంతోషంగా గడుపుదాం. అయితే చాలామంది అనుకుంటూ ఉంటారు, ఎందుకు బాబా మేము ఎవరిని కూడా బాధ పెట్టింది లేదు, కానీ మాకు ఇలాంటి జీవితాన్ని ఇచ్చారని. అలా ఎప్పటికీ కూడా అనుకోవద్దని నేను ఎన్నోసార్లు చెప్పాను. ఎవరు ఎవరికి కారణాలు కాకూడదు. అంటే నువ్వు చేసిన కర్మను నువ్వే అనుభవించాల్సి వస్తుంది, కానీ ఇతరులైతే అనుభవించరు కదా. నువ్వు చేసుకున్న పాప పుణ్యాలను బట్టే నీ జీవితం అనేది ఆధారపడి ఉంటుంది అనేది విషయాన్ని నువ్వు గుర్తు తెచ్చుకో. ఎప్పుడు కూడా బాధపడుతూ దిగులుగా కూర్చోవద్దు. అసలు ఎందుకు బాధపడాలి? బాధపడడం వల్ల ఆ పని జరుగుతుందంటే అలాగే బాధపడు, నేను ఒప్పుకుంటాను. కానీ బాధపడడం వల్ల ఇంకా అనారోగ్యం పాలవుతావు. అలా అనారోగ్యం పాలవడం వలన నువ్వు సాధించాలనుకున్న విజయాన్ని ఎలా సాధిస్తావు? నువ్వు ఏదైనా సరే ధైర్యంగా ఆరోగ్యంగా ఉండి ముందుకు వేస్తేనే నువ్వు అనుకున్న పనును తప్పకుండా సాధించగలవు. అది ఉద్యోగమైనా, నువ్వు వ్యాపార రీత్యా ఏదైనా సరే, వ్యాపార రీత్యా అయినా సరే, ఏ విధంగా అయినా సరే నువ్వు ధైర్యంగా, ఆనందంగా, సంతోషంగా ఉన్నన్ని రోజులు మనశ్శాంతిగా బ్రతికితేనే కదా నువ్వు ఏదైనా విజయాన్ని సాధించినా అందులో అనుభూతిని పొందేది. ఎప్పుడూ కూడా నువ్వు నా మాటలన్నీ పూర్తిగా ఆలకించు. అలాగే నీ మనసును కూడా ప్రశాంతంగా ఉంచుకో. చూడమ్మా, నీ మనసును నువ్వు ఎంత ప్రశాంతంగా ఉంచుకుంటే అంత ఆనందాన్ని, అంత నమ్మకాన్ని నువ్వు బలపరుచుకుంటావు. ఈ ఎప్పుడు కూడా ఈ సాయి రూపాన్ని ధ్యానిస్తూ ఓం సాయిరామ్ అనే నామాన్ని కూడా స్మరిస్తూ ఈరోజు సందేశాన్ని విను. తప్పకుండా నువ్వు నాకు నీ మనసుకు ఎంతో ప్రశాంతత, అలాగే ఎన్నో రకాలైనటువంటి ఆనందాలను, ఎన్నో రకాలైనటువంటి మనసుకు ప్రశాంతమైనటువంటి మాటలను నేను మీకు తెలియపరుస్తూ ఉంటాను. కానీ మీలో కొందరు నన్ను అవమానిస్తూ, అనుమానిస్తూ, ఎప్పుడూ కూడా నాపై ఏడుస్తూ, బాధపడుతూ, అసలు నేను ఏం పని చేయడం లేదు, నాకు ఏది జరగడం లేదు, బాబా నాకు మోసం చేస్తున్నాడు, నేను నమ్మినటువంటి నా సాయి నన్ను అన్యాయం చేస్తున్నాడు అనేటువంటి అపనమ్మకాన్ని పెట్టుకోవద్దండి. ఎప్పుడూ కూడా ఈ శుభవార్తను అలాగే నన్ను నేను చెప్పే మాటలను తూచా తప్పకుండా విని పాటిస్తావని అనుకుంటున్నాను. ఆలస్యం చేయకుండా నా మాటలన్నీ కూడా శ్రద్ధగా వింటున్నందుకు నీకు కూడా ఎంతో ధన్యవాదాలు. నీకు ఒక చిన్న ప్రమాదం పొంచి ఉంది. చేదు సమయం తరుముపోతుంది. తక్షణమే కాదనకుండా ఇప్పుడే ఈ క్షణమే నేను చెప్పినటువంటి ఈ సందేశాన్ని పూర్తిగా విను. ఇలా ఎందుకు చెప్తున్నానో కంగారు పడొద్దు. ప్రమాదం అంటే ఏదో మనం అంతరించిపోయే ప్రమాదం కాదు, చిన్న ప్రమాదం అని ముందే చెప్పాను కదా. అది పూర్తిగా తెలుసుకున్న తర్వాతనే నీకే అర్థమవుతుంది. అందులో ఉన్నటువంటి అర్థం ఏమిటి, నేను చెప్పినటువంటి విషయంలో ఉన్నటువంటి పరమార్థం ఏమిటి, నేను ఎందుకు చెప్తున్నానో, ఏంది చెప్తే నీకు అర్థమవుతుంది అనేది తప్పకుండా ఈ సాయి నీకు తెలియపరుస్తాడు. నేను చెప్పే మాటలను జాగ్రత్తగా పాటించు. ఈరోజు ఎలాగైనా సరే నీతో మాట్లాడాలని నీ గుమ్మం ముందే వేచి ఉన్నాను. వెంటనే విను. ఇది నీకు మాత్రమే వచ్చినటువంటి అదృష్టంగా భావించు. ఈరోజు కనుక నా మాటలు నువ్వు వదులుకుంటే మరలా నువ్వు వినడం చాలా కష్టమవుతుంది నీకు. ఏంటి బాబా ఇలా అంటున్నారని మాత్రం అనుకోవద్దండి. నేను మిమ్మల్ని ఏ ప్రమాదం నుంచైనా సరే గట్టెక్కించడానికి మీకు నేను సలహాలను, సూచనలను తెలియపరుస్తూ ఉంటాను. నీకు సంతోషాన్ని, అంబరాన్ని అంటే సంతోషాన్ని ఇచ్చే శుభవార్త ఈరోజు నువ్వు వినబోతున్నావు కాబట్టి ఎప్పుడైనా కానీ ఒకటి గుర్తుంచుకో. నిన్ను ఎవరైనా బాధ పెట్టారంటే వారి ఆటలన్నీ కూడా ముగించడానికి ఒక వ్యక్తి తప్పకుండా వస్తాడని తెలుసుకో. ఆయన మరెవరో కాదు, నువ్వు నమ్ముకున్నటువంటి కొండంత దైవం నీ సాయి అని తెలుసుకో. ఈ క్షణం నుంచి నువ్వు ఒకటైతే గుర్తుపెట్టుకో, ఎవరో నిన్ను బాధ పెడుతున్నారని నువ్వు దిగులు పడనవసరం లేదు. తొందరపడి వారిని కూడా నువ్వు ఏ మాట అనవద్దు. ఎందుకంటే రాబోయేటువంటి రోజుల్లో నీకు అన్నీ కూడా అనుకూలమైనటువంటి రోజులే రాబోతున్నాయి కాబట్టి ఇక నీవు దిగులు పడింది చాలు. మంచి అభయాన్ని నేను నీకు ఇవ్వబోతున్నాను. చూసి చూడగానే ఈరోజు ఈ సందేశాన్ని వినడానికి వచ్చావు చూడు. ఈ సందేశంలో ఉన్నటువంటి మాటలను జాగ్రత్తగా విని తప్పకుండా నీ జీవితంలో జరగబోయేది ఏమిటో తెలుసుకో. నీ గుమ్మం ముందే నేను ఎప్పుడు కూడా కాపు కాసి ఉంటాను. ఎందుకంటే దుష్ట శక్తులను నీ ఇంట్లోకి రానివ్వకుండా చూసేందుకు నేను ఎప్పుడూ కూడా కాపు కాసుకుంటూ నీకు రక్షిస్తూ నీ జీవితంలో నువ్వు సంతోషంగా ఉండాలని, నువ్వు ముందుకు వెళ్ళాలని, నీకు ఏ ఆపద కూడా రాకుండా నిన్ను ఆపదల నుంచి గట్టెక్కించాలని ఈ బాబా కూడా ఎప్పుడూ అనేక రకాలైనటువంటి సందర్భాల్లో కూడా ప్రయత్నిస్తూ ఉంటాడు. కానీ నువ్వు వాటన్నిటినీ అర్థం చేసుకోకుండా ఎప్పుడు కూడా అనుమానిస్తూ అవమానిస్తూ జీవితాన్ని గడుపుతూ ఉన్నావు. నీ ఏ దుష్ట శక్తులను నీ ఇంట్లోకి రానియకుండా నేను చూసుకుంటానని, కాపు కాచుకొని ఉంటానని నీకు తెలుసు కదా. నన్ను నమ్మిన వ్యక్తులను, నన్ను నమ్మినటువంటి ప్రతి ఒక్క భక్తుని, భక్తురాలను కాపాడడం నా బాధ్యత కాబట్టి నేను ఎప్పుడు కూడా నీ గుమ్మం ముందు కాపు కాచుకొని ఉంటానని చెప్పి మర్చిపోవద్దు. ఈరోజు ఈ శుభవార్త నువ్వు విన్నావంటే ఎగిరి గంతులు వేయడం తథ్యం. ఎందుకంటే ఊహించనటువంటి నీ జీవితంలో ఎన్నో రోజులుగా కళ్ళు కాయలు కాసే విధంగా ఒక అవకాశం కోసం, అంటే ఒక ఉద్యోగం కోసం కావచ్చు, లేదంటే నీకు ఇష్టమైన బంధాన్ని నిలుపుకోవడం కోసమైనా కావచ్చు, లేదంటే నీ వ్యాపారంలో వృత్తిపరంగా ఏవైనా కొన్ని లాభాలను చూడడానికైనా కావచ్చు, ఇంకా ఏదైనా సరే నువ్వు సంతోషంగా గడపాలని అనుకున్నటువంటి క్షణాలు ఉంటాయి చూడు, అవి తప్పకుండా నీ జీవితంలో జరగబోతున్నాయి. నీ వ్యాపారంలో పెట్టుబడి కావచ్చు, దానికోసం నువ్వు ఎన్నో రకాలుగా కావచ్చు, ఇంకా ఏదైనా ఒక మంచి పనిని ప్రారంభించాలని చెప్పి దానివల్ల నువ్వు ఆటంకాలను ఎదుర్కొంటూ ఉండవచ్చు, వాటి వల్ల కావచ్చు, ఇంకా దేనికోసమైతే కొన్ని నెలలు తరబడి నువ్వు ఏ శుభవార్త కోసమైతే కళ్ళు కాయలు కాసేలా ఎదురు చూస్తూ ఉన్నావో ఆ శుభవార్తను ఈరోజు నీకు నేను అందించబోతున్నాను. బ్రహ్మాండాన్ని సైతం బద్దలు కొట్టే ఈరోజు నీ కోసం వస్తున్నాను. ఒక గొప్ప శుభవార్తతో నన్ను కాదని అనకుండా నీ ఇంట్లో ఉన్నటువంటి, అంటే నీ ఇంటి ముందు నీ ఇంటి గుమ్మంలో ఉన్నటువంటి నన్ను లోపలికి ఆహ్వానించు. బాబా నువ్వు వస్తే స్వయంగా నేనే కాదంటానా అని నువ్వు అనవచ్చు, కానీ నేను మాత్రం ఏ రూపంలో నీ వద్దకు వస్తానో చెప్పలేను. అంటే ఒక కాకి రూపంలో రావచ్చు, ఒక కుక్క రూపంలో రావచ్చు, లేదా ఎవరినైనా కానీ నీకు తెలియనటువంటి నీ బంధుమిత్రులు, శ్రేయోభిలాషులు వాళ్ళ నుంచైనా కావచ్చు, ఏదో ఒక రూపంగా నీకు తారసపడతాను. తప్పకుండా నీకోసం ఏ శుభవార్త అయితే నీకోసం వేచి చూస్తున్నావో, ఏ శుభవార్త కోసమైతే నువ్వు ఆరాట పడిపోతూ ఉన్నావో ఏదో ఒక రూపంగా నీకు తారసపడతాను. తప్పకుండా నీకోసం ఒక శుభవార్త అయితే నేను తీసుకొని వస్తాను. నువ్వు వినాలనుకుంటున్నటువంటి దాని ద్వారా నీకు పరిచయం అవుతాను. అందులో నీకు మంచి మార్పు వస్తుందని తెలియపరుస్తాను. కొన్ని క్షణాల్లోనే నీ పెదవులపై చిరునవ్వు వెళ్ళి విరగబోతుంది. అంతు పట్టనటువంటి ఆనందాన్ని బాబా ఇచ్చాడని ఇప్పుడే ఈ క్షణమే నువ్వు మురిసిపోతావు. కాబట్టి రహస్యంగా నీవు ఏ విషయాల గురించి కూడా నీ బంధుమిత్రుల కాడ కానీ, నీ శ్రేయోభిలాషుల దగ్గర కానీ, నీ చుట్టుపక్కల ఇరుగు పొరుగు వాళ్ళ దగ్గర కానీ, నీ స్నేహితుల దగ్గర కానీ, ఎవరి దగ్గర కానీ నీ రహస్యాలను ఎప్పుడు కూడా చెప్పుకోవద్దు. ఎందుకంటే మన రహస్యాలను ఇతరులకు చెప్పుకోవడం వల్ల మనకు వచ్చేటువంటి లాభం ఏమిటో కానీ నీకు చాలా నష్టం మాత్రం కలుగుతుంది. నీకు సంబంధించినటువంటి విషయాన్ని వాటిని ఎవరితో కూడా పంచుకోవద్దు. నీకు నువ్వే చెప్పుకో. అంటే నీకు లాభదాయకంగా ఉండేటువంటి విషయాల గురించి ఎవరితో చెప్పొద్దని చెప్తున్నాను. కాబట్టి నువ్వు ఎదురు చూస్తున్నటువంటి ఆ శుభవార్త నీ గుమ్మం వరకు రాబోతుంది. ఇక అంతకు మించిన సంతోషం నీకు ఏం కావాలో చెప్పు. చివరకు ఈరోజు నిన్ను ఈ సందేశం వింటున్నావంటే నాకు కూడా సంతోషమే. మిఠాయిని సిద్ధంగా ఉంచుతావు కదూ. ఈ అవకాశాన్ని అసలు వదులుకోవద్దు. ఈ అవకాశాన్ని ఎప్పుడు కూడా సద్వినియోగపరచుకో. జీవితాన్ని సంతోషంగా ఉంచుకునేందుకు ప్రయత్నించు. ఎన్నో రకాలైనటువంటి బాధలను ఇంతవరకు అనుభవించావు కదా, ఇక నుంచి సంతోషాల బాట పడతావని నీకు నేను చెప్తున్నాను. ఒక ప్రమాదం పొంచి ఉంది అని చెప్పాను కదా, అది ఏదో కాదు, నువ్వు నమ్మినటువంటి, అంటే నా వాళ్ళు అందరూ నా వాళ్ళే అనుకొని నువ్వు నమ్మినటువంటి నీ బంధం కానీ, నీ చుట్టుపక్కల ఇరుగు పొరుగు కానీ, నీ ఇంట్లో ఉన్న రహస్యాలన్నీ తెలుసుకొని ఇతరులతో పంచుకోవడం వల్ల నీకు చాలా నష్టం కలుగుతుంది. నిన్ను చూసి ఓర్వలేనటువంటి ఎవరైనా కానీ నీ రహస్యాలన్నింటినీ తెలుసుకొని నీకు కీడు తలపెట్టాలని అనుకుంటున్నారు. కాబట్టి వారి నుంచి కొంచెం జాగ్రత్తగా ఉండని మరలా హెచ్చరించి చెప్పుకుంటూ ఇక నేను సెలవు తీసుకుంటున్నాను. సో విన్నారు కదండి బాబాగారు ఇచ్చినటువంటి సందేశం. మీ అందరికీ నచ్చితే కనుక తప్పకుండా మన వీడియోకి లైక్ చేసి మరికొంతమంది సాయి భక్తులకైతే షేర్ చేయండి. అలాగే ఈరోజు ఎవరైతే గురువారం కదండి, గురువారం రోజు చాలామంది బాబాగారి గుడికి వెళ్తూ ఉంటారనమాట. అక్కడ దుని ఉంటుంది కదా, దునిలో ఏదైనా ఒక కొబ్బరికాయను, అంటే పీచు తీయని కొబ్బరికాయను దునిలో వేసి మీ సంకల్పాన్ని చెప్పుకొని 9 కానీ లేదా 11 ప్రదక్షిణలు చేసి ఆ కొబ్బరికాయను దునిలో వేసేసేయండి. అది కాలిపోయేలోపు, అంటే దునిలో వెలుగుతున్నంతసేపు మీ కోరిక ఏదైతే ఉందో అది మనం ఇంటికి వెళ్ళేలోపు తప్పకుండా మనకు నెరవేరుతుందని చాలామంది నమ్ముతారు. కాబట్టి తప్పకుండా మీరు కూడా ఒకసారి ప్రయత్నం చేసి చూడండి. చాలామందికి జరిగింది, అందుకే మీకు మరలా గుర్తు చేస్తున్నాను. ఈరోజు చాలామంది గురువారం కదా వెళ్తారు. వెళ్ళినప్పుడు మీరు దునిలో ఖచ్చితంగా కొబ్బరికాయను వేసి మీ సంకల్పాన్ని చెప్పుకోండి, కోరికను చెప్పుకోండి, మీకు ఖచ్చితంగా నెరవేరుతుంది. రేపు Sai pilupu ద్వారా వచ్చే సందేశంతో ప్రతి ఒక్కరూ మళ్ళీ కలుద్దాం. బాబాగారి ఆశీస్సులు మీపై, మీ కుటుంబంపై ఎల్లవేళలా ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను. సర్వే జనా సుఖినో భవంతు. ఓం సాయిరామ్.